హాయ్ అండి, నమస్తే. Welcome to Naganna surveys YouTube channel. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
అంటే దేశంలో సర్వే అంటే గుర్తొచ్చేది నాగన్న సర్వే కదా సార్. సో మీరు ఇంత సక్సెస్ అవ్వడానికి వెనకాల ఉన్న రీజన్స్, కారణం ఏంటి, ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
యాక్చువల్గా మాది విలేజ్. యాక్చువల్గా అన్నది నేను అక్కడ పుట్టింది అక్కడనే విలేజ్లో. మాది జహీరాబాద్ దగ్గర మాచినూరు అనే విలేజ్ మాది. మాకు అంటే ఇక్కడ బాంబే హైవేలో ఉంటుంది మా విలేజ్ అక్కడ. సో నేను అక్కడ చిన్నప్పటి నుంచి మా ఊర్లో చదువుకున్నాను 4th వరకు. అక్కడ నుంచి హై స్కూల్కు ఝరాసంగం అనే మండలం ఉంటుంది, మండల్లో 10th వరకు అక్కడే చదువుకున్నాను. నేను యాక్చువల్గా స్కూల్లో నేను హాస్టల్లో ఉండి చదువుకున్నాను. 6th నుంచి హాస్టల్లోనే ఉన్నాను. హాస్టల్లో ఉండి చదువుకున్నాను. స్పోర్ట్స్ వీట్ ఎక్కువ ఆడుతుండే ఆ టైంలో. నేను స్పోర్ట్స్ వీట్ ఆడుతుంటే నేను ఖోఖో ప్లేయర్ను, అలాగే లాంగ్ జంప్ చేస్తుంటే నేను స్కూల్లో. సో మంచి స్పోర్ట్స్ ఆడుతుంటే రెగ్యులర్గా, అలాగే మంచి చదువుకున్నాను. నేను 10thలో మా స్కూల్లో నేను 10thలో నేనే ఫస్ట్ ఆ రోజుల్లో. ఓకే, అక్కడ నుంచి నేను తర్వాత మళ్ళా హైదరాబాద్ సంగారెడ్డికి వచ్చాను. సంగారెడ్డిలో ఐటీఐ చేశాను నేను. ఐటీఐలో నేను పని చేసుకుంటూ ఐటీఐ చేసేవాడిని. అంటే మాకు కొద్దిగా పూర్ ఫ్యామిలీ. అప్పుడు మా అమ్మనే మొత్తం చూసుకుంది ఎక్కువ కాబట్టి, మా నాన్న చిన్నప్పుడే చనిపోయిండు కాబట్టి, మా అక్క వాళ్ళు ఆల్రెడీ మా అక్క వాళ్ళు చదువుతుంటే నేను బిడ్డ చదువుకుంటూ నేను ఐటీఐ చేసుకుంటూ నేను కరెంట్ ఆఫీస్లో పనిచేసేవాడిని. ఎలక్ట్రిసిటీ ఆఫీస్ ఉంటుంది కదా, ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో పని చేసేవాడిని. డైలీ నేను 70 నుంచి 80 స్తంభాలు ఎక్కేవాడిని. స్తంభాలు కరెంట్ తెలుసు కదా, కరెంటు ఏదైనా వెళ్తుంటే, కరెంటు పోతుంటే, వర్షాకాలం స్తంభాలు ఇరిగిపోయినా, లేకుంటే స్ట్రీట్ లైట్స్ వేయాలన్నా అన్నీ నేను హార్డ్ వర్క్ చేసిన చిన్నప్పుడు. అంటే 10th నుంచి అయిపోగానే ఐటీఐ అంటే నా సంవత్సరం 16-17 సంవత్సరాలకు నేను స్తంభాలు ఎక్కుతుంటే ఆ టైంలో స్తంభం డైలీ 60, 70, 80 స్తంభాలు ఎక్కుతుంటే అట్లా చేసుకుంటూ అట్లా చేసుకుంటూ నేను అక్కడనే ఉండి చదువుకుంటూ డిగ్రీ అక్కడనే చేసుకుంటూ అక్కడ హోటల్లో నేను ఒక మున్షిగా పనిచేశాను. అంటే ఒక హోటల్లో నేను చదువుకున్నప్పుడు నేను నా ఫ్రీ టైం లోపల నేను కొద్దిగా హోటల్గా మేనేజర్గా పనిచేశాను. మేనేజర్ పనిచేస్తే అప్పుడు నా జీతం 1500 రూపాయలే. ఈ ఎలక్ట్రిసిటీ పనిచేస్తే డైలీ 300, 400 అట్లా వస్తుంది. చదువుకుంటూ ఆ పని చేసేవాడిని నేను. తర్వాత ఏంటిదంటే అక్కడ చేసుకుని చదువుకున్నాక నాకు ఇక్కడ బిజినెస్ పెట్టాను ఒకటి. బిజినెస్ కొద్దిగా లాస్ కావడం, అక్కడ లాస్ కావడం వల్ల నేను యాక్చువల్గా ఏంటంటే ఎంప్లాయ్ ఎక్కడ వెళ్ళినా ఇట్లా జాబ్ చేయాలంటే ఏమొచ్చేది, 10,000 12,000 రూపాయలు జీతం కన్నా ఎక్కువ లేవు ఆ రోజులల్లో. 2020 మన 2000 2021లో 2000లో 2009 2 ఆ టైంలో పట 2001 2002 మధ్యలో 10,000 15,000 జీతాలు లేవు. అప్పుడు కంబైన్ స్టేట్ కాబట్టి అప్పుడు జీతాలు పెట్టే కంపెనీలు ఏ కంపెనీ వెళ్ళా నువ్వు చదువుకు వాల్యూ ఉన్నా లేదు, కానీ ఎక్కడ వెళ్ళి జాబ్ చేయాలన్నా వీట నీకు 10,000 15,000 కన్నా ఎక్కువ వేయకుంటారు. నాకేమంటే మా ఫ్రెండ్స్ రిలేషన్లో ఏమని చెప్పారంటే, హైదరాబాద్లో మీరు చేసిన ఇలాగే ఉంటుంది, నువ్వు హైదరాబాద్లో అంటే రీసెర్చ్ అనే కంపెనీస్ ఉంటాయి, రీసెర్చ్ అనే కంపెనీలల్లో నువ్వు ఎంత కష్టపడితే అంత డబ్బులు వస్తాయి. ఇంట్లో మీన్స్ కంపెనీలు అంటే ఒక పర్ శాంపిల్ అని ఉంటుంది అనమాట. ఎంత కష్టపడితే అంత డబ్బులు వస్తాయంటే నాకు కొద్దిగా మా బావగారు వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పడం వల్ల నేను హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్ నేను చింతల్లో ఉంటుంటే, యాక్చువల్గా హైదరాబాద్ జీడిమెట్ల దగ్గర చింతల్లో ఉంటుంటే అక్కడ నుంచి మా ఆఫీస్ ఏమో అప్పుడు నేను పంజాగుట్ట ఆఫీస్ ఉంది అక్కడ ఆఫీస్లో నేను జాయిన్ అయ్యాను ఇంటర్వ్యూయర్గా. అంటే నేను బిట్ట డోర్ టు డోర్ వెళ్ళి ఎంప్లాయీగా కాదు, డోర్ టు డోర్ వెళ్ళి నేను సర్వే చేయడానికి వెళ్తుంటే అన్నమాట. నేను చింతల్లో ఒక్కటే రూమ్లో నా రూమ్ రెంట్ బీట 600 రూపీస్ అప్పుడు చింతల్లో నేను ఉండేవాడిని, రేకుల ఇంట్లో ఉండేవాడిని. అంటే మనకు ఆస్బెస్టాస్ స్ట్రీట్స్ ఉంటాయి కదా, అక్కడ ఒకటే రూమ్లో నేను ఉండేవాడిని సింగిల్గా. నా రూమ్లో ఎవరు లేరు, నేను ఒక్కనే ఉండేవాళ్ళు. ఎందుకంటే నా టైమింగ్ మార్నింగ్ వెళ్తే నైట్లో ఎప్పుడో వచ్చేస్తుంటే నేను ఫీల్డ్కి ఎంచి. కాబట్టి ఏంటంటే అక్కడనే ఉండేసి నేను డైలీ పంజాగుట్టకు అప్ అండ్ డౌన్ చేసుకుంటూ వెళ్తుంటే అన్నమాట. అది అక్కడ నా ఫస్ట్ నా శాలరీ నాకు 2023లో 2003లో 2003లో నా యొక్క ఫస్ట్ 1 మంత్ శాలరీ 700 రూపాయలు వచ్చింది అక్కడ. మా ఇంత కష్టం ఉంది, ఇంత కష్టపడి పనిచేసినాక వీట అంటే ఊరు నుంచి వచ్చినప్పుడు ఎట్లుండంటే మన మొహమాటం ఎక్కువ ఉంటుండే అన్నమాట. ఎదుటి వ్యక్తి మాట్లాడాలంటే సిటీలో మన విలేజ్ వల్ల వచ్చిన పర్సన్కు ఎదుటి వ్యక్తి మాట్లాడాలంటే భయం ఉంటున్నప్పుడు ఆ టైప్లో అలాంటి టైంలో నేను కొద్దిగా మాట్లాడాలంటే సో కష్టపడి కష్టపడి చేస్తుంటే కొద్దిగా ఈజీగా వచ్చిన పనిని నేను 700 రూపాయలు వచ్చింది నాకు. ఆ 700 రూపాయల పేమెంట్ వేట 4 మంత్స్కి వచ్చింది. అప్పుడు ఆ కంపెనీలో పేమెంట్స్ అనేవి డిలే అవుతున్నాయి. పని చేసిపించుకుంటున్నారు కానీ ఆ పేమెంట్ రావడానికి వేట నీకు 4 మంత్స్ 3 మంత్స్ పడుతుండే. అది అట్లా చేసుకుంటూ చేసుకుంటూ నేను ఒక మార్కెట్ లోపల ఎన్నో ప్రోడక్ట్స్ ఉంటాయి, ఆ ప్రోడక్ట్స్ మీద సర్వే చేస్తుంటే అప్పుడు పొలిటికల్ కాదు, 2003లో పొలిటికల్ కాదు. ఫస్ట్ టైం ఏంటంటే కన్జ్యూమర్ రీసెర్చ్ అని చెప్పి, ఆటోమోటివ్ రీసెర్చ్ అని చెప్పేసి, అగ్రికల్చర్ రీసెర్చ్ అని చెప్పేసి, డోర్ టు డోర్ అని, గోల్డ్ పైన సర్వే చేయడం కానీ, చాక్లెట్స్ మీద సర్వే చేయడం కానీ, ఒక అడ్వర్టైజ్మెంట్ లాంచ్ చేస్తుండంటే వాళ్ళు లాంచ్ చేసే ముందు ఈ అడ్వర్టైజ్మెంట్ బాగుందా బాగాలేదని చెప్పి పబ్లిక్ చూపించుకుంటూ దానిపైన ఫీడ్బ్యాక్ తీసుకోవడం కానీ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని వేల ప్రాజెక్ట్ చేశాను. దగ్గర వేల వందలు కాదు వేల ప్రాజెక్ట్ చేశాను అంటే అన్ని సంవత్సరాలలో. దాంతోపాటుగా ఈ పొలిటికల్ అనేది మనకు 2009లో నేను ఏసీ నెల్సన్ ఓఆర్జీ అనే కంపెనీ ఉంది, అక్కడ నేను జాయిన్ అయ్యాను. అక్కడ ఓన్లీ అప్పుడు ఏంటంటే ఏసీ నెల్సన్ ఓఆర్జీ అనే కంపెనీ ఓన్లీ వాళ్ళు పొలిటికల్ వర్క్ ఎక్కువ చేసేవాళ్ళు ఆ టైం లోపల. అప్పుడు సర్వే అంటే ఓన్లీ ఏసీ నెల్సన్ ఓఆర్జీ మార్గే, ఇంకా వేరే కంపెనీ లేవు. ఇప్పుడు మార్కెట్లో ఉన్న కంపెనీస్ కూడా ఏం లేవు, ఓన్లీ ఏసీ నెల్సన్ ఓఆర్జీ మార్గ్ అనేది ఒక కంపెనీ ఉండే. ఆ కంపెనీలో నేను వేట యాజ్ ఎ సూపర్వైజర్గా అక్కడ కంపెనీలో జాయిన్ అయ్యాను. అప్పుడు జాయిన్ అయినప్పుడు నాకు అక్కడ వాళ్ళు నాకు ఫస్ట్ ప్రాజెక్టు కంబైన్ స్టేట్ లోపల వర్క్ ఇచ్చారు నాకు. స్టేట్ మొత్తం అంతా నీకు స్టేట్ కోఆర్డినేటర్ను, యాజ్ ఏ నేను పర్మనెంట్ ఎంప్లాయీ గాను, యాజ్ ఎ సూపర్వైజర్గా. కానీ సూపర్వైజర్గా నాకు నా టీం అవి చూసి నాకు వాళ్ళు నాకు ఏసీ నెల్సన్ ఓఆర్జీలో నాకు స్టేట్ కోఆర్డినేటర్ ఇచ్చారు.
చాలామంది పిల్లల్ని నేను ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళ వర్క్ డేటా చేశాను. ఆ టైం లోపల అక్కడ నాకు అంతకుముందు నాకు 10,000, 15,000, 20,000 శాలరీ వస్తుండే. అక్కడ ఏసీ నెల్సన్లో నేను పనిచేస్తే నాకు ఎట్ ఏ టైం 50,000 స్టార్ట్ అయిందన్నమాట 2009లో. సో ఈ పొలిటికల్లో కొద్దిగా మంచిగా పని ఉంది, ఎంత కష్టపడితే అంత డబ్బులు వస్తాయి, టీం ఎక్కువగా ఉంటే మంచి పేమెంట్స్ వస్తాయని చెప్పేసి నాకు కొద్దిగా నాకు ముందు నుంచి నా బిజినెస్ మైండ్ నాది. నాకు దగ్గర పని చేయాలని కోరుకోను నేను. 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలన్న మైండ్ సెట్ నాది. కాబట్టి నేను ఎప్పుడు వేట నేను ఎవరి దగ్గర పని చేయాలని కోరుకోలేదు. కాబట్టి సూపర్వైజర్గా ఉంటే పని చేసుకుంచుకోవచ్చు అని అట్లా చేసుకుంటూ తర్వాత నేను 50 నుంచి 70,000 సంపాదించే రోజులు ఉన్నాయి ఆ టైంలో 2009-10లో. అంటే పొలిటికల్ అనేది ఎక్కువ వస్తుంది వర్క్, పొలిటికల్ అనేది శాంపుల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకు ఒక 10 రూపాయలు మిగిలినా 5 రూపాయలు మిగిలినా మనకు అది లక్షల్లో వేలలో వెళ్ళిపోతుంది. కాబట్టి అలాంటి పని చేసుకుంటే నేను అప్పటి నుంచి నేను 2009 నుంచి 2010లో నేను కొత్తగా సొంత కంపెనీ పెట్టేసుకొని ఇక నా కంపెనీ పేరు మీద నేను పనులు స్టార్ట్ చేశాను. ఆల్ ఇండియాలో ఉన్న మెయిన్ మెయిన్ ఛానల్స్ ఉంటాయి కదా, ఇప్పుడు ఆజ్తక్ కావచ్చు, ఎన్డీటీవీ కావచ్చు, లేకుంటే టైమ్స్ now కావచ్చు, వాళ్ళకి అందరూ సర్వే చేస్తుంటారు. వాళ్ళు సర్వేలు ఎవరు చేస్తారు? లోకల్లో ఉన్న మాలాంటి ఏజెన్సీలు సర్వే చేయాలి వాళ్ళకి. కాబట్టి నాకు ఆల్ ఇండియాలో ఎవరు ఢిల్లీ నుంచి వచ్చినా ఎక్కడి నుంచి వచ్చిన ప్రాజెక్ట్ నేను వాళ్ళకి ఫీల్డ్ చేసేవాడిని. నాకంటూ ఒక 200 మంది 300 మంది టీం నా దగ్గర ఉంటుండే అన్నమాట ఎప్పటికీ. అది వాళ్ళకు నేను రెగ్యులర్గా పొలిటికల్ సర్వే చేసుకుంటూ చేసుకుంటూ నాకు ఓన్ క్లయింట్స్ అయిపోయారు. నేను వైఎస్ఆర్సీపీ పనిచేశాను. 2014లో నేను 13లోని కంబైన్ స్టేట్ ఉన్నప్పుడు ఇంకా అప్పుడు ఇంకా స్టేట్ డివైడ్ కాలేదు. 2013లో డైరెక్ట్గా నాకు ఓన్ కంపెనీ, నా కంపెనీ ద్వారా నేను టీడీపీ పనిచేశాను, కంబైన్ 294 అసెంబ్లీస్. తర్వాత మళ్ళీ నేను బై ఎలక్షన్స్ పనిచేశాను హైదరాబాద్, తెలంగాణ అక్కడ. మళ్ళీ అలాగే మళ్ళీ 2018లో తెలంగాణ రాష్ట్ర స్టేట్ గవర్నమెంట్ కింద పనిచేశాను. అప్పుడు పర్ఫెక్ట్ రిజల్ట్ వచ్చినప్పుడు బిడ్డ. ప్లస్ 2019లో నేను వైఎస్ఆర్సీపీ పనిచేశాను నేను. తర్వాత ఎమ్మెల్యేస్ కానీ కార్పొరేటర్స్ కానీ ఇవన్నీ రెగ్యులర్గా చేస్తూనే ఉన్నాను. ప్రజెంట్ నేను కొంచెం మంచి పొజిషన్ కావడానికి కారణం నా యొక్క హార్డ్ వర్కే. నేను ప్రతి ఎక్కడన్నా నేను ఏదైనా పని తీసుకున్న వేట నేను డైరెక్ట్ నేనే వెళ్తాను, అబ్జర్వ్ చేస్తుంటాను. మా టీం ఉన్న వేట నేను అబ్జర్వ్ చేస్తాను కంపల్సరీ. ప్రతి అసెంబ్లీకి నేను విజిట్ అవుతాను నేను. అందుగురించి నన్ను క్లయింట్ నమ్ముతారు. వాళ్ళకు నేను ఇచ్చామా పోయినామా కాకుండా నేను వీట నా టీంతో పాటు ట్రావెల్ చేస్తాను, నేను వీట అబ్జర్వ్ చేస్తాను. నా రిపోర్ట్ వేరే ఉంటుంది, టీం రిపోర్ట్స్ ఉంటాయి, అన్నీ అబ్జర్వ్ చేస్తాం కాబట్టి క్లయింట్ అని నమ్ముతారు. సో ఈరోజు దేవుని దయ వల్ల, నా యొక్క హార్డ్ వర్క్ దేవుని దయ వల్ల మంచిగా నేను నాకంటూ సపరేట్ టీమ్స్ ఉన్నాయి, మంచి మార్కెట్లో మంచి వాల్యూ వచ్చిందమ్మా దీనివల్లనే, నా యొక్క హార్డ్ వర్క్ వల్ల మెయిన్లీ.
Okay sir, super. చాలా కష్టపడి వచ్చారు ఈ స్థాయికి. ఈ స్థాయికి వచ్చారంటే ఖచ్చితంగా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఉండే ఉంటుంది కదా సార్. సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా ఒకసారి చెప్పండి సార్.
అంటే ఊరు నుంచి వచ్చినా కాబట్టి మాకు విలేజ్లో అయితే మేము కష్టపడి వచ్చాము. హైదరాబాద్ నుంచి ఊరు నుంచి సింగిల్ రూపీ తీసుకొచ్చుకొని నీ కష్టంతో పైకి వచ్చాను ఇప్పటి వరకు. ప్రజెంట్ నాకు నాకు 2006లో మ్యారేజ్ అయింది. మా వైఫ్ యాక్చువల్గా నేను తెలుగు రాసుకొస్తుంటే ఆమె ఇంగ్లీష్ ట్రాన్స్లేట్ చేస్తుండే లాంగ్వేజ్ను. సో లవ్ తోటి మ్యారేజ్ అయింది. అరేంజ్మెంట్ మొత్తం అంతా మా ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు యాక్సెప్ట్ చేసినాకనే పెళ్లి చేసుకున్నాము.
ఓకే.
ప్రజెంట్ నాకు ముగ్గురు పిల్లలు, ఒక బాబు, ఇద్దరు పాపలు. బాబు పెద్దవాడు. తర్వాత మా missus ophthalmologist plus business man, ఆమె కూడా బిజినెస్ మెన్ ఉంది. ప్లస్ ఆమెకు అప్పుడప్పుడు నేను బిజినెస్ ఈ మధ్యలో బంద్ చేయించాను, మార్కెట్ బాగాలేదని చెప్పి బిజినెస్ బంద్ చేయించి ప్రజెంట్ ఆమె హౌస్ వైఫ్గా పని ఉన్నది ఇంట్లో. ఇది నా ఫ్యామిలీ.
ఇది ఈ స్థాయికి వచ్చారు కదా సార్ మీరు, ఈ స్థాయికి వచ్చారు, మీరు బయట తిరుగుతూ ఉంటారు కదా సార్ సర్వేలు అని చెప్పి అది అది అని.
అవును.
సో మేడం గారు ఫ్యామిలీని ఎట్లా చూసుకుంటారు, ఎలా బ్యాలెన్స్ చేయగలుగుతారు?
యాక్చువల్గా ఏంటంటే నేను నా మ్యారేజ్ అయినాక నేను మా నియర్ బై మా అత్తమ్మలకి ఇంటి దగ్గరనే నేను కిరాయికి తీసుకున్నా ఇల్లు అప్పుడు.
ఓకే.
సో అక్కడ ఏంటిదంటే మనం బయట ఫీల్డ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు ఫ్యామిలీకి అనుకూలంగా ఉండాలంటే ఎవరికొకరికి ఉండాలని చెప్పేసి మా అత్తమ్మలకి ఒక 1 కిలోమీటర్ లాంగ్లో నేను తీసుకొని అక్కడనే ఉండి ప్రజెంట్ ఇప్పుడు అక్కడనే ఇల్లు తీసుకొని అక్కడనే ఉన్నాను.
ఓకే.
కాకపోతే ఏంటిదంటే మా అత్తమ్మల దగ్గర ఉండడం వల్ల ఇక్కడ నా అవుట్ స్టేషన్ వెళ్ళాను అనుకోండి, నేను మా మిస్సెస్ మా అత్తమ్మ వాళ్ళు వచ్చి తీసుకుంటుంటారు, వాళ్ళు మా బావమరిది వాళ్ళు అక్కడనే ఉంటారు, వాళ్ళు ఉంటారు, మా మర్దన్లు అంతా వాళ్ళు. అంటే మాకు ఇట్లా ఎప్పుడు కూడా మాకు సందడిగా ఉండాలని కోరుకుంటాను నేను, ఒక్కనే ఉండాలని నేను మైండ్ సెట్ కాదు.
అదే.
అంత ఎక్కువ మంది ఉంటే నాకు ఫ్యామిలీ మంచిగా ఉంటుందని ఆలోచన నా మైండ్ కంబైన్ అట్లాంటి మైండ్ సెట్ అనమాట. కాబట్టి నేను బయట వెళ్ళిన వీట వాళ్ళు జాగ్రత్తగా వాళ్ళు చూసుకుంటారు.
Okay sir.
నాకు కుటుంబ సపోర్ట్ నాకు ఉంది బ్యాక్గ్రౌండ్ మా మిస్సెస్ వల్ల. మా వాళ్ళంతా ఊర్లో ఉంటారు. మా ఇంకా మా తమ్ముడు ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీ గవర్నమెంట్, మా అక్క టీచర్స్ గవర్నమెంట్, మా చెల్లె నర్సు, మా బావ చనిపోయిండు.
Okay.
మా బావ ఇంకొక ఆయన ఏమో అతని యొక్క ఎంఆర్ఎఫ్ కంపెనీలో పనిచేస్తాడు. సో మా అందరు మా అల్లుడు డాక్టరు, మా కోడళ్ళు వీట డాక్టర్లు, అంటే టీచర్స్, అంటే మంచి ఎడ్యుకేషన్ ఫ్యామిలీ. అంటే ఊరే కానీ మేము మా అమ్మ అందరిని మంచి చదివించింది.
Okay.
అట్లా ప్రజెంట్ మా పిల్లలు బిడ్డ మంచి స్కూల్లో చదువుతున్నారు. మా బాబు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్, మా పాప 10th, ఇంకొక ఆమె 8th class, Saint Mary high school Malkajgiri.
Okay sir. Present మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏంటి సార్? అండ్ మీ ఆఫీస్ ఎక్కడుంది? ఆఫీస్లో ఎంతమంది వర్క్ చేస్తున్నారు? ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు? మీతో వాళ్ళతో రిలేషన్ ఎలా ఉంటుంది మీ ఇద్దరికి?
మా ఆఫీసు ఒకటి బంజారా హిల్స్లో ఉందమ్మా, ఒకటేమో ఈ పద్మారావు నగర్లో ఉంది. Field office Padmarao Nagar, corporate office అంతా బంజారా హిల్స్లో ఉంది.
ఓకే.
మాదాపు నియర్ బై పెద్దమ్మ టెంపుల్ దగ్గర. మాకు పర్మనెంట్ స్టాఫ్ 15 మంది పనిచేస్తారు ఇప్పటికీ. డేటా అనాలిసిస్ గురించి కానీ, స్ట్రాటజీస్ కానీ, రిపోర్ట్స్ తయారు చేయడం కానీ, క్వాలిటీ చెక్ చేయడం కానీ కంటిన్యూ ఉంటారు.
ఓకే.
ఫీల్డ్లో మాత్రం మోర్ దెన్ 500 ఉంటారు. వాళ్ళకు ఇప్పుడు వేరే స్టేట్ వెళ్ళినప్పుడు ఆ స్టేట్ వాళ్ళే వాడతాను నేను. అక్కడ టీం వాళ్ళకి అక్కడ టీమ్సే ఉన్నాయి.
Okay sir.
నాకంటూ నాలాంటి కంపెనీ మార్కెట్లో చాలా ఉన్నాయి కాబట్టి నా అందరు నా ఫ్రెండ్సే చాలామంది. నేను 20 సంవత్సరాలు పనిచేస్తున్నా కాబట్టి మార్కెట్లో కూడా ప్రతి స్టేట్లో నాకు టీమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇక్కడే కాదు, ప్రతి స్టేట్లో నాకు టీమ్స్ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో టీమ్స్ సపరేట్గా ఉంటాయి నాకు, తెలంగాణ టీమ్స్ సపరేట్గా ఉంటాయి. మహారాష్ట్ర వరకు వస్తే మహారాష్ట్ర టీమ్స్ వాడతాను నేను. ఇక్కడ టీం అక్కడ వెళ్ళదు, ఆ లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి.
Okay.
ఎప్పటికి మనకు 500 పైన టీమ్స్ రెడీ ఉంటాయి. ఎట్ ఏ టైం మనకు వర్క్ రాగానే రెడీ ఉంటారు అంత. అట్లా వాళ్ళకు మనం ప్రాజెక్ట్ ప్రకారం మనకు పేమెంట్స్ ఇస్తుంటాం అట్లా.
Okay sir. Okay sir. And ఇంకా ఎక్కడ ఎలక్షన్స్ జరుగుతున్నాయి సార్ బయట? ఇంకా ఎక్కడ ఏమున్నాయి? అందులో మీరు ఏమైనా వర్క్ చేస్తున్నారా లేకపోతే ఎలా సార్?
ప్రజెంట్ తమిళనాడులో పనిచేస్తున్నాము.
Okay.
ఒక 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో పనిచేస్తున్నాము తమిళనాడులో.
Okay sir.
అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా పనిచేస్తున్నాము. మన రీసెంట్గా జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ కంటిన్యూగా 1 month 2 months పనిచేసాము ఇక్కడ, 1.5 month nearly ఇక్కడ పనిచేసాము.
Okay sir.
నెక్స్ట్ ఆల్రెడీ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ వాటి గురించి వాళ్ళు అడిగారు, ప్రపోజల్ అడిగారు, వాళ్ళకి పంపిస్తున్నాము. ఆ ప్రపోజల్ వస్తే గిట్ట మనకు స్టేట్ వర్క్స్ గిట్ట మనకు ఉన్నాయన్నమాట.
Okay sir.
అలాగే కొంతమంది ఎమ్మెల్యేస్ క్యాస్ట్ ఈక్వేషన్ చేయమన్నారు. అంటే మా పర్టికులర్ కాన్స్టిట్యున్సీ లోపల ఏ క్యాస్ట్ ఎక్కువ ఉన్నది అని చెప్పి ఒక డేటా కలెక్ట్ చేయాలన్నమాట. ఆ డేటా కూడా చేస్తాను నేను.
Okay sir.
అంటే ఓన్లీ ఎమ్మెల్యేస్ ఎంపీసే కాదు, నేను పనిచేసేది కార్పొరేటర్ కూడా పనిచేస్తాను, నేను పార్టీకి పనిచేస్తాను, ఎంపీకి పనిచేస్తాను, ఎమ్మెల్యేకి పనిచేస్తాను, ఈవెన్ జెడ్పీటీసీ కూడా నేను పనిచేస్తాను. నాకు నా పిల్లలకు వర్క్ అనేది ఇంపార్టెంట్. నేను ఆల్రెడీ ఎప్పుడు నేను బిజీ ఉండాలి, నేను బిజీ ఉండాలని కోరుకోను, 100% బిజీ ఉండాలి ఎప్పుడైనా.
Okay.
నేను దాని గురించి నేను అందరికి పనిచేస్తాను. నేను
Okay sir. తమిళనాడులో వర్క్ చేస్తున్నాను అని అంటున్నారు కదా సార్, తమిళనాడులో విజయ్ గారు పార్టీ పెట్టారు కదా సార్, అదే అందులో మీరు ఏం చేస్తున్నారు సార్ ఏంటి?
అంటే తమిళనాడులో వర్క్ చేస్తున్నాను, మొత్తం ఎంటైర్ స్టేట్ చేయట్లేదు, నేను పర్టికులర్గా ఒక 7 కాన్స్టిట్యున్సీ చేస్తున్నాను. కాకపోతే ఏంటిదంటే ఇంకా విజయ్ గారికి ఇంకా అతనికి ఎమ్మెల్యే క్యాండిడేట్స్ ఇంకా లేరు.
ఓకే.
ఇంకా మా యాక్చువల్గా ఏప్రిల్లో ఎలక్షన్స్ ఉన్నాయి అక్కడ ఇంకా, కాబట్టి ఇప్పుడు క్యాండిడేట్స్ ఎలక్షన్ జరుగుతుంది అక్కడ. సో ఏంటిదంటే 3 పార్టీలు కూడా టగ్ ఆఫ్ వారే ఉంటాయి. ఎందుకంటే డిఎంకే మంచిదే, ఏఎండికే మంచిదే ఉంది, విజయ్ గారి పార్టీ కూడా మంచిగా ఉంది. So candidate important. Present government అయితే డిఎంకే ఉంది కాబట్టి సో ఇంకా ఓవరాల్గా చేస్తే ఇంకా టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు దాన్ని ఏం చెప్పలేము.
ఓకే.
ప్రజెంట్ అయితే 3 పార్టీలు సమానంగా ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఏఎండీకి అలాగే ఉంది, విజయ్ అలాగే ఉంది, అలాగే డిఎంకే వీటి అలాగే ఉంది.
Thank you sir, thank you so much. చాలా అంటే చాలా విలువైన సమాచారం ఇచ్చారు. All the best for your bright future sir. Thank you.
Thank you అమ్మా, thank you very much, thank you.
Please like, share and subscribe Naganna Surveys YouTube channel.